New year celebrations కోసం చాలామంది గెట్ టుగెదర్స్ హోస్ట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసమే నేను ఈరోజు ఆరు రకాల వెరైటీ పార్టీ స్టార్టర్ రెసిపీస్ చూపించబోతున్నాను. ఇవి చాలా బాగుంటాయి. సో రండి, ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ చేయడానికి ముందుగా క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఉడికించాలి. నేను ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ని ఇలా మీడియం సైజ్ పీసెస్లా కట్ చేసి ఉంచాను. వీటిని మరిగే నీళ్లలో వేసి అర టీ స్పూన్ అంత ఉప్పు కూడా వేయాలి. ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇవి మరీ మెత్తగా అవ్వకూడదు. చూస్తున్నారు కదా, ఇవి ఇలా శుభ్రంగా క్లీన్ అయిపోయిన తర్వాత వడకట్టి చల్లారనివ్వాలి. చల్లారిన క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. వీటిని మ్యారినేట్ చేయడానికి ఇక్కడ కొన్ని ఐటమ్స్ రెడీ చేసి ఉంచాను. సో ఇందులో ముందుగా పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా బాగా కలపాలి. ఈ మసాలా మొత్తం క్యాలీఫ్లవర్ ముక్కలకి బాగా పట్టేట్టు చూసుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత వీటిని కనీసం పది నిమిషాలు పాటు పక్కన పెట్టి ఉంచాలి. పది నిమిషాల తర్వాత ఇందులో పావు కప్పు మైదాపిండి, పావు కప్పు కార్న్ఫ్లవర్ వేసి బాగా కలపాలి. ఇవి వేసి కోట్ చేయడం వల్ల కాలీఫ్లవర్ని వేయించినప్పుడు బయట లేయర్ కొంచెం క్రంచీగా వస్తుంది. ఇందులో ఉండే మాయిశ్చర్ సరిపోతుంది కాబట్టి నేను ఎక్స్ట్రా నీళ్లు ఏం యాడ్ చేయడం లేదు. వీటిని ఇలానే పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి నూనె వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో కోట్ చేసిన క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేయాలి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేస్తే సరిపోతుంది. క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఒక్కసారి కాకుండా చిన్న చిన్న బ్యాచెస్లో వేసి వేయిస్తే అవి అన్ని వైపులా బాగా వేగుతాయి. చూస్తున్నారు కదా, ఇవి చక్కగా ఫ్రై అయ్యాయి. ఈ పాయింట్లో వీటిని బయటికి తీసి ఒక పేపర్ టవల్ మీద వేస్తే ఎక్స్ట్రాగా ఉన్న నూనె మొత్తం పోతుంది. ఇప్పుడు డైనమైట్ సాస్ కోసం ఒక బౌల్లో పావు కిలో మేనేస్ వేస్తున్నాను. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల టొమాటో కెచప్ వేయాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల చిల్లీ సాస్ కూడా వేస్తున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల కారం కూడా వేసి అంత బాగా కలపాలి. ఇదంతా ఒక విస్క్తో కానీ ఫోర్క్తో కానీ బాగా ఇలా మిక్స్ చేయాలి. ఈ సాసెస్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి నేను ఎక్స్ట్రా ఉప్పు వేయడం లేదు. సో మనకి డైనమైట్ సాస్ రెడీ అయినట్టే. ఇప్పుడు వేయించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్లో ఈ సాస్ని కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలి. అప్పుడే ఇవన్నీ పూర్తిగా కోట్ అవుతాయి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు ఎంత సాస్ కావాలంటే అంత వేసుకోవచ్చు. నాకైతే ఇది ఇలా కొంచెం ఎక్కువగా సాసీగా ఉంటే ఇష్టం కాబట్టి నేను ఇంకొంచెం వేసి కలుపుతున్నాను.
అంతే, dynamite cauliflower తయారైనట్టే. దీన్ని సర్వ్ చేయడానికి నేను ఐస్బర్గ్ లెటస్ని చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేసి ఉంచాను. ఇప్పుడు దీనిపైన dynamite cauliflower పెట్టి సర్వ్ చేస్తున్నాను. గార్నిషింగ్ కోసం లైట్గా తరిగిన ఉల్లికాడలు వేస్తే చాలా బాగుంటుంది. ఏదైనా స్పెషల్ ఒకేషన్ ఉన్నప్పుడు ఇలాంటి స్టార్టర్స్ చేసి పెడితే చాలా బాగుంటుంది. దీన్ని మీరు ఉన్న పలంగానే తినచ్చు. golden coin eggs కోసం నేను ఐదు ఉడికించిన ఎగ్స్ని తీసుకుంటున్నాను. వీటిని ఒక ఎగ్ స్లైసర్లో పెట్టి స్లైసెస్లా కట్ చేస్తున్నాను. మీ దగ్గర ఇది లేకపోతే మామూలు నైఫ్తోనే కొద్దిగా పల్చటి స్లైసెస్ వచ్చేట్టు కట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, కట్ చేసిన స్లైసెస్ అన్నిటినీ ఇలా ఒక ప్లేట్ మీద దూరంగా పెట్టి ఉంచాలి. వీటి మీద కార్న్ఫ్లవర్ చల్లి నీట్గా డస్టింగ్ చేయాలి. ఈ స్లైసెస్కి రెండు వైపులా కార్న్ఫ్లవర్ కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో షాలో ఫ్రైయింగ్కి సరిపడా నూనె పోస్తున్నాను. ఇందులో కోట్ చేసి పెట్టిన ఎగ్ స్లైసెస్ని జాగ్రత్తగా పెట్టి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేట్టు వేయించాలి. వీటిని ఇలా స్పూన్తోనే ఈజీగా ఇంకొక వైపుకి తిప్పచ్చు. కార్న్ఫ్లవర్తో కోట్ చేయడం వల్ల ఎగ్ స్లైసెస్ అన్నీ విడిపోకుండా షేప్ హోల్డ్ చేస్తాయి. సో ఇవన్నీ బాగా వేగిన తర్వాత బయటికి తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్లో కొద్దిగా నూనె వేసి అందులో తరిగిన వెల్లుల్లి రెబ్బలు, తరిగిన అల్లం, చిన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసి వేయించాలి. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ కారం వేసి బాగా కలపాలి. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ సోయా సాస్, రెండు టీ స్పూన్ల రెడ్ చిల్లీ సాస్, రెండు టీ స్పూన్ల టొమాటో కెచప్ వేసి ఒక్కసారి మిక్స్ చేయాలి. తర్వాత నేను తరిగిన ఉల్లికాడలు వేస్తున్నాను. ఇప్పుడు ముందే వేయించి పెట్టుకున్న ఎగ్ స్లైసెస్ని ప్యాన్లో వేసి జాగ్రత్తగా కలపాలి. ఈ సాస్ మొత్తం ఎగ్ స్లైసెస్కి పూర్తిగా కోట్ అయ్యేట్టు చూసుకోవాలి.
చివరిగా ఇందులో చిన్నగా తరిగిన ఉల్లికాడలు వేసి గార్నిష్ చేస్తున్నాను. అంతే, golden coin eggs తయారైనట్టే. చూడ్డానికి గోల్డెన్ కాయిన్స్లా ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో కదా. వీటి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. వీటిని ఉన్నపలంగానే స్నాక్స్లా లేదంటే స్టార్టర్స్లా వేడివేడిగా తినచ్చు. లేదంటే ఫ్రైడ్ రైస్ లాంటి వాటిల్లోకి సైడ్ డిష్లా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎగ్స్తో ఏదైనా కొత్తగా ట్రై చేయాలంటే ఈ రెసిపీ బెస్ట్ అని చెప్తాను. ముందుగా నేను ఇక్కడ బ్రెడ్ క్రమ్స్ రెడీ చేసి ఉంచాను. సో ఇందులో పావు టీ స్పూన్ అంత ఉప్పు, పావు టీ స్పూన్ అంత మిరియాల పొడి, ఒక టీ స్పూన్ ఇటాలియన్ సీజనింగ్, ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసి బాగా కలపాలి. ఇవన్నీ వేయడం వల్ల అవుటర్ లేయర్ మనకి చాలా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. దీన్ని పక్కన పెట్టి పిండి తయారు చేయడానికి ఒక పెద్ద బౌల్లో నేను ముప్పావు కప్ అంతా మైదా పిండి తీసుకుంటున్నాను. ఇందులో పావు కప్ అంత కార్న్ఫ్లవర్ వేసి పావు టీ స్పూన్ అంత మిరియాల పొడి, చిటికెడు ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసి కలుపుతున్నాను. మీకు కావాలంటే కారం బదులు పాప్రికా పొడి కూడా వాడుకోవచ్చు. ఈ పిండిలో కూడా సీజనింగ్స్ యాడ్ చేస్తే తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండిని కాస్త పల్చగా తయారు చేయాలి. అలా అని ఇది మరీ జారుగా ఉండకూడదు, లేదా మరీ గట్టిగా కూడా ఉండకూడదు. జస్ట్ చీజ్ స్టిక్స్ని కరెక్ట్గా కోట్ చేసి ఉండేట్టు చూసుకోవాలి. ఒక విస్క్తో నేను ఇదంతా ఈజీగా కలుపుతున్నాను. నేను ఈ రెసిపీ కోసం రెండు వందల గ్రాములు మాట్సరెల్లా చీజ్ బ్లాక్ని యూజ్ చేస్తున్నాను. దీనికోసం చీజ్ని మొత్తం ఇలా చిన్న స్టిక్స్గా కట్ చేసి ఉంచాలి. ఈ చీజ్ని బయట పిజ్జా చీజ్ అని కూడా అంటారు, మీరు చూసి కొనుక్కోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్లో బ్రెడ్ క్రమ్స్ వేసి సమంగా స్ప్రెడ్ చేసి పెడుతున్నాను. సో ఈ రెసిపీ చేయడానికి కావాల్సిన మూడు మెయిన్ ఎలిమెంట్స్ మనకి తయారైనట్టే. ఇప్పుడు ఒక్కొక్క చీజ్ స్టిక్ని తీసుకుని ముందు ఇలా మైదా మిశ్రమంలో పూర్తిగా ముంచాలి. ఇది అన్ని వైపులా కోట్ అయిన తర్వాత బ్రెడ్ క్రమ్స్ మీద వేసి మళ్ళీ పూర్తిగా కోట్ చేయాలి. మీరు ఒకవేళ ఎగ్స్ తింటే పిండి తర్వాత ఒక రౌండ్ ఎగ్ వాష్ కూడా చేయొచ్చు. ఈ స్టిక్స్కి ఎంత కోటింగ్ ఉంటే అంత మంచిది. అందుకే చీజ్ తేలిగ్గా బయటికి రాకుండా ఇప్పుడు నేను మళ్ళీ పిండిలో దీన్ని డిప్ చేస్తున్నాను. ఇంకొకసారి బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేస్తే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇలా కోట్ చేసిన చీజ్ స్టిక్స్ అన్నిటినీ ఒక ప్లేట్లో వేసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాంటి బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో మాసలా స్టిక్స్ని జాగ్రత్తగా వేయాలి. ఇవన్నీ ఒక్కసారి కాకుండా తక్కువగా వేసి వేయిస్తే అన్నీ అంటుకోపోకుండా చక్కగా వేగుతాయి. చీజ్ చాలా త్వరగా కరిగిపోతుంది కాబట్టి వేడి నూనెలో ఇవి వేసిన కొన్ని సెకండ్లోనే వీటిని బయటకు తీసేయచ్చు. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
చూస్తున్నారు కదా, mozzarella sticks ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చాయి కాబట్టి నేను వీటిని బయటికి తీసేస్తున్నాను. మీకు మధ్యలో చిన్నగా చీజ్ బయటికి వచ్చినా కంగారు పడకండి, అది చాలా కామన్గా జరుగుతుంది. చూస్తున్నారు కదా, మాజరెల్లా చీజ్ స్టిక్స్ పర్ఫెక్ట్గా రెడీ అయ్యాయి. దీని లోపల చూస్తే బాగా గూయిగా చీసీగా భలే ఉన్నాయి. ఒక చీజ్ బ్లాక్ తెచ్చుకుంటే మీరు వీటిని ఈవినింగ్ స్నాక్స్లా కానీ ఎప్పుడైనా చిన్న పార్టీస్ ఉన్నప్పుడు స్టార్టర్స్లా కానీ ట్రై చేయొచ్చు. ఇవి టొమాటో కెచప్తో లేదంటే స్పైసీ మేయోనైస్తో చాలా టేస్టీగా ఉంటాయి. onion rings అంటే ఉల్లిపాయలతో రింగ్స్ చేయడం కోసం నేను ఐదు మీడియం టు లార్జ్ సైజ్ ఉల్లిపాయలని తీసుకుంటున్నాను. పైన ఉన్న స్కిన్ తీసేసి వీటిని ఇలా అడ్డంగా కట్ చేసి మూడు పోర్షన్స్ కింద డివైడ్ చేయాలి. ఇలా అయితే మీకు వెడల్పాంటి onion rings వస్తాయి. వీటన్నిటిని ఇలా విడతీసి పక్కన పెట్టాలి. ఇప్పుడు పిండి మిశ్రమం కోసం ఒక పెద్ద బౌల్లో ఒకటిన్నర కప్పుల మైదా పిండి, అరకప్ కార్న్ఫ్లవర్, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలపాలి. ఇప్పుడు ఒక్కొక్క ఆనియన్ రింగ్ని తీసుకుని ఇలా పిండిలో వేసి కోట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను వీటికి కాంబినేషన్గా ఒక మేయో డిప్ని చూపించబోతున్నాను. దీనికోసం ఒక బౌల్లో నాలుగు టేబుల్ స్పూన్ల ప్లెయిన్ మెయోనీస్, మూడు టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ సాస్ వేసి బాగా మిక్స్ చేయాలి. అంతే, spicy chilli mayo sauce ready అయినట్టే. దీన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న పొడి పిండిలో నీళ్లు పోసి పిండి మిశ్రమాన్ని తయారు చేయాలి. ఇది మరీ జారుగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఈ పిండి జస్ట్ ఆనియన్ రింగ్స్ని కోట్ చేసే కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఈ రింగ్స్ అన్నిటినీ ఇలా ఈ పిండిలో ముంచి ఫుల్గా కోట్ చేసిన తర్వాత బ్రెడ్ క్రమ్స్లో వేసి మళ్ళీ పూర్తిగా కోట్ చేయాలి. బ్రెడ్ క్రమ్స్ అంటే బ్రెడ్ పొడిని ఎలా చేయాలో ఇదివరకు నేను ఒక వీడియోలో చూపించాను. దాని లింక్ని మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. నెక్స్ట్ ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేయాలి. కోట్ చేసిన ఆనియన్ రింగ్స్ని వేడి నూనెలో ఒక్కొక్కటిగా వేయాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి.
అంతే, క్రిస్పీగా క్రంచీగా ఉండే onion rings తయారైనట్టే. వీటిని స్పైసీ చిల్లీ మేయో డిప్తో కలిపి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. potato wedges చేయడానికి ముందుగా బంగాళదుంపల్ని శుభ్రంగా క్లీన్ చేసి స్కిన్ తీసేయాలి. వీటిని ఇలా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఉడికించడానికి ఒక గిన్నెలో నీళ్లు పోసి అర టీ స్పూన్ ఉప్పు వేసి కట్ చేసిన బంగాళదుంపల్ని వేయాలి. ఇవన్నీ ముప్పావు శాతం ఉడికితే చాలు. పూర్తిగా పొటాటోస్ని ఉడికించిన అవసరం లేదు. ఇప్పుడు పొటాటోస్ని వడకట్టి పక్కన పెడుతున్నాను. పిండి మిశ్రమం కోసం ఒక పెద్ద బౌల్లో అరకప్ మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్, అర టీ స్పూన్ ఉప్పు వేసి ఒక టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేయాలి. అలాగే నేను పావు టీ స్పూన్ అంత కాశ్మీరీ ఎండు కారం కూడా ఇందులో వేస్తున్నాను. దీనివల్ల మంచి కలర్ వస్తుంది. ఇదంతా బాగా కలపాలి. ఇప్పుడు పొటాటోస్ని డబుల్ కోట్ చేయడానికి ముందుగా పొడి పిండిలో ముంచి పూర్తిగా కోట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత తడి పదార్థాల కోటింగ్ కోసం అదే పిండిని కొద్దిగా తీసుకుని కొన్ని నీళ్లు పోసి బాగా కలిపి కొంచెం జారుగా తయారు చేయాలి. పిండి మరీ గట్టిగా ఉంటే బజ్జీలా టెక్స్చర్ వస్తుంది కాబట్టి లైట్గా డైల్యూట్ చేస్తూ ఉండాలి.
అంతే. ఇప్పుడు వెజ్జెస్ని వేయించడానికి ఒక ప్యాన్లో సరిపడా నూనె పోస్తున్నాను. ఇలా ఒక వెడల్పాంటి ప్యాన్ లేదా కడాయిలో వేయించడం వల్ల పొటాటోస్ ఒకదానికి ఒకటి అంటుకోకుండా నీట్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు డస్ట్ చేసి ఉంచిన పొటాటోస్ని పిండి మిశ్రమంలో ముంచి అన్ని వైపులా పిండి కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. దీన్ని నేను వేడిగా అయిన నూనెలో వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. చూస్తున్నారు కదా, ఇవి క్రిస్పీగా తయారయ్యాయి. సో ఈ పాయింట్లో వీటిని బయటికి తీసేయచ్చు. వెజ్జెస్ని ఇంకా ఫ్లేవర్ఫుల్గా చేయడం కోసం ఇంకొక ప్యాన్లో కొద్దిగా వెన్న వేస్తున్నాను. ఇందులో చిన్నగా తరిగిన కొంచెం వెల్లుల్లి, ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక టీ స్పూన్ ఆరిగానో వేసి అంత బాగా కలపాలి. ఇది పొటాటో వెజ్జెస్కి సీజనింగ్ లాగా ఉంటుంది. దీనివల్ల వెజ్జెస్కి ఫ్లేవర్ కూడా చాలా బాగా యాడ్ అవుతుంది. ఒకవేళ మీకు వెల్లుల్లి ఫ్లేవర్ పెద్దగా ఇష్టం లేకపోతే మీరు దాన్ని స్కిప్ చేసి చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానోతో మాత్రమే సీజన్ చేసుకోవచ్చు. వెల్లుల్లి లైట్గా గోల్డెన్ కలర్లో మారేంత వరకు వేయించాలి. ఇదంతా సుమారుగా రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు వేయించిన పొటాటో వెజ్జెస్ని ఇందులో వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటన్నిటిని బాగా టాస్ చేయాలి. చివరిగా ఇందులో కొద్దిగా ఉప్పు, చిల్లీ పౌడర్ వేస్తే చాలా బాగుంటుంది. ఇంకొకసారి వీటిని టాస్ చేయాలి. అంతే, క్రిస్పీగా టేస్టీగా ఉండే గార్లిక్ potato wedges తయారైనట్టే. వీటిని వేడివేడిగా టొమాటో కెచప్ లేదంటే స్పైసీ మేయో డిప్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
tandoori mushroom చేయడానికి ముందుగా తండూరి మసాలాని తయారు చేసుకోవాలి. దీనికోసం ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు, కొన్ని లవంగాలు, రెండు పెద్ద నల్ల యాలకులు, ఆరు పచ్చ యాలకులు, ఒక దాల్చిన చెక్క, ఒక జాజికాయ, రెండు జాపిత్రి, ఒక టీ స్పూన్ కసూరి మేతి, ఐదు కాశ్మీరీ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వీటన్నిటిని నూనె లేకుండా పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పొయ్యి కట్టేసి వీటన్నిటిని చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లో వేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ అల్లం పొడి, ఒక టీ స్పూన్ వెల్లుల్లి పొడి వేసిన తర్వాత వీటన్నిటిని మెత్తటిగా అయ్యేట్టు పొడి పట్టుకోవాలి. అంతే, తండూరి మసాలా పొడి తయారైపోయింది. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఒక బౌల్లో ఒకటిన్నర కప్పుల గట్టి పెరుగు వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక నిమ్మకాయ రసం, మూడు నాలుగు టీ స్పూన్ల ఫ్రెష్గా పట్టుకున్న తండూరి మసాలా పొడి వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రుచి చూసుకుని సరిపడా ఉప్పు వేసుకోవచ్చు. మ్యారినేట్ తయారైపోయింది కాబట్టి దీనిలో నాలుగు వందల గ్రాముల మష్రూమ్స్ని వేస్తున్నాను. వీటన్నిటిని శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకోవాలి. దీన్ని మ్యారినేడ్లో పూర్తిగా కలిపి మష్రూమ్స్కి పూర్తిగా కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. ఇలా తయారు చేసిన మష్రూమ్స్ని ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టుకుని మ్యారినేట్ చేసుకోవాలి. ఒక మిక్సర్ జార్లో గుప్పెడు పుదీనా ఆకులు, గుప్పెడు కొత్తిమీర, తరిగిన చిన్న ఉల్లిపాయ ముక్క, అల్లం, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, మూడు పచ్చిమిరపకాయలు, అర టీ స్పూన్ కల్లుప్పు వేసి బరక్కా రుబ్బుకోవాలి. ఒకసారి రుబ్బిన తర్వాత అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. దీంతో పాటు ఒక టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకోవాలి. చివరగా చిటికెడు చాట్ మసాలా పొడి వేసి మొత్తం మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బుకోవాలి. పుదీనా కొత్తిమీర చట్నీ తయారైంది కాబట్టి దీన్ని ఒక బౌల్లో వేసి పక్కన పెడుతున్నాను. దీన్ని మీరు ఎలాంటి తండూరి డిషెస్కైనా సైడ్ డిప్గా వాడుకోవచ్చు. మష్రూమ్స్ అన్నీ ముప్పై నిమిషాల నుంచి మ్యారినేట్ అవుతున్నాయి కాబట్టి వీటిని ఒక స్క్యూవర్ స్టిక్లో గుచ్చి గ్రిల్ చేసుకోవాలి. మైక్రోవేవ్ అవెన్ని గ్రిల్ సెట్టింగ్లో పెట్టి పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మష్రూమ్ స్క్యూవర్స్ని అవెన్లో పెట్టి పది నిమిషాల పాటు గ్రిల్ చేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉండే tandoori mushroom తయారైపోయింది.
దీన్ని మనం తయారు చేసిన పుదీనా చట్నీతో కలిపి తింటే చాలా బాగుంటుంది. ఈ పార్టీ స్నాక్స్ అన్నీ కూడా కొంచెం ముందే ప్రిపేర్ అయితే చకచకా చేసేయచ్చండి. సో తప్పకుండా వీటిని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.